Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ అరటికాయతో బజ్జీలు. చెప్పాను కదండి, మనకు మన ఛానల్ అరటికాయ కూర, అరటికాయ బజ్జీలు అని కూడా ఉంటాయని అరటికాయ వేపుడు కూడా పెట్టాను. అరటికాయ బజ్జీలు, ఇదిగో అరటికాయ వాటి కోసుకున్నానండి. ఇలాగా మజ్జిగ కట్ చేసి ఇలా సన్నగా చీరుకోవాలండి అరటికాయ ముక్కల్ని. ఇలాగైతే బజ్జీలకి బాగుంటాయి. ఇలా కడుక్కొని ఇట్లా సన్నగా చీరి పెట్టుకున్నానండి. దీనిలోకి కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడంతా వంట సోడా. ఇప్పుడు బజ్జీలు ఎలా చేయాలో చూద్దామండి. ఎంతో టేస్టీగా ఉంటాయి. పిల్లలు ఏంటి, పెద్దోళ్ళు ఏంటి, ముసలివారేంటి, చాలా స్మూత్గా మెత్తగా ఉంటాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. అందుకని నేను ఎలా చేయాలో చూపిస్తానండి. ప్లీజ్ మన ఛానల్ చూసేవారు మొదటగా సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. సబ్స్క్రైబ్ చేసుకుని కింద బెల్ ఐకాన్ నొక్కండి. మీరు పొరువారికి షేర్ చేయండి. లైక్ కొట్టాలండి, లైక్లు కొట్టాలి. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం వీడియో. ముందుగా ఒక బౌల్ తీసుకున్నానండి. ఒక బౌల్ తీసుకుని దీనిలోకి ఒక కప్పు శనగపప్పు జల్లించి పెట్టుకున్నానండి. దీనిలో కప్పు శనగపప్పు జల్లించి పెట్టుకున్నాను. దీనిలో కొంచెం కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్టు, చిటికెడు వంట సోడా, ఇవన్నీ వేసుకుని బాగా ముందు కలుపుకున్నామండి. ఇవన్నీ బాగా వేసుకుని ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో తగినన్ని వాటర్ వేసుకుందాం. పిండి ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలండి. జారుగా కలుపుకోవాలి. మనం చేతితోనే కలుపుకో చేతితో అయితేనే మంచిగా వస్తుందండి. చేతితోనే మంచిగా కలిపేసుకోవాలి పిండిని.
ఇలా సరిపోతుందండి. బాగా ఎక్కువ పలచగా వద్దు, ఎక్కువ జారుగా వద్దు, ఎందుకంటే అరటికాయలకు మనం పిండి పట్టాలి కదా, అందుకని ఈ విధంగా సరిపోతుందండి. మంచిగా కలిసిపోయింది చూడండి. ఈ విధంగా ఎక్కువ జారుగా అయితే అరటికాయ ముక్కలకి పిండి పట్టదు. మంచిగా సరిపోయిందండి. పక్కకు పెట్టుకుందాం. అరటికాయ ముక్కలకు కూడా కొంచెం సాల్ట్ పిండిలో కలిపాం కదండి, కొంచెం చప్ప చప్పగా అనిపించకుండా దీనికి మనం ఉప్పు కారం ఇట్లా కలిపేసామనుకోండి, ముక్కలకు మంచిగా ఉప్పు ఉప్పు కారం కారం ఉంటుంది, చప్పగా లేకుండా టేస్ట్ బాగుంటుందండి. ఇలాగా ఉప్పు కారం మంచిగా వేసుకుని ముక్కలకు పట్టించేసుకుని ఉంచుకుందామండి. టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. ఒక్కటే అరటికాయ తీసుకున్నాను, ఒక్కటే అరటికాయకి చాలా సరిపోతాయి, చాలా బజ్జీలు అవుతాయి, సరిపోతుందండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామండి. చూడండి, ఆయిల్ వేసుకున్నాను కళాయిలో. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. పావు కేజీ కన్నా ఎక్కువ వేసాను, ఎందుకంటే మనకు మంచిగా మునగాలి. ఆయిల్ వేడైందో లేదో చూద్దామండి. కొంచెం ముందు పిండి వేసుకుంటే అగో అలా తేలినట్టయితే ఆయిల్ కాగిపోయినట్టేనండి. ఇప్పుడు బజ్జీలు ఎలాగెలా చూద్దాం. మనం ఉప్పు కారం వేసి పెట్టుకున్నాం కదండి బజ్జీలు, అరటికాయ ముక్కలు ఈ విధంగా వేసేసుకోవడమేనండి అన్నీ. ప్రతి అరటికాయ పీసు ఇలాగా వేసేసుకోవాలండి. చూడండి, అన్ని అన్ని అరటికాయ ముక్కలు ఈ విధంగానే వేసేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉంటాయి, స్మూత్గా ఉంటాయండి. ఇట్లా పైకి తేలిపోయినాయి కదా చక్కగా. అరటికాయ బజ్జీలు అనేవి చాలా ఫేమస్ అండి ఆంధ్రాలోను. ఎక్కువ హోటల్స్లో కూడా వేసి అమ్ముతారు, ఇంట్లో ఇళ్ళల్లో కూడా ఇలా పిల్లలకి. మా అమ్మ చిన్నప్పుడు చేసి పెట్టేది మాకు ఇలా అరటికాయ బజ్జీలు, చాలా బాగుంటాయండి. నాకైతే చాలా ఇష్టం ఈ అరటికాయ బజ్జీలు అంటే.
చక్కగా ఎట్లా పొంగనియో ఇట్లా చాలా బాగుంటాయండి. చూడండి, పైకి తేలిపోయి ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కదా, ఇవి వేగిపోయినట్టేనండి. ఇవి రెడీ అయిపోయినాయి అరటికాయ బజ్జీలు. చూడండి, ఎంత చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, అంత బాగుంటాయండి. ఒక టిష్యూ పేపర్ వేసుకున్నాను ఒక ప్లేట్లో, దీనిలో వేసుకుందామండి. ఒక టిష్యూ పేపర్ మీద అరటికాయ ముక్కలు కూడా అలాగే ముందు ఎలా వేసుకున్నాము అలాగే వేసుకుందామండి. ఇలా అయినాయి కరెక్ట్గా. ఈ వాయి కూడా ఇలా వేసేసుకున్నాం కదా, చూడండి. ఇవి కూడా కలుపుకుందాం. పైకి కిందకి తిరగేసుకోవాలండి. ఆల్రెడీ వేగిపోయినాయి కూడా. సరే, ఇది చూడ అయిపోయింది. రెండో వాయి కూడా చక్కగా ఇలా వేగిపోతున్నాయి. ఒక రెండు సంవత్సరాలు అయిందండి మన ఛానల్ పెట్టి, Ammamma Chethi Vanta నా ఛానల్ పెట్టి. నా మనవడు చిన్న బాబు, సెవెంత్ క్లాస్ చదివే బాబు వీడియోలు తీయటం మొదలుపెట్టి అప్లోడ్ చేసేవాడండి. ఇప్పుడు అంటే నాకు నేనే తీసుకుంటున్నాను. రెండు సంవత్సరాలు అయిందండి చిన్న బాబు ఈ నా ఛానల్ ఓపెన్ చేసి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. వెయ్యి సబ్స్క్రైబ్స్ కూడా రాలేదు ఇంకా మన ఛానల్కి. లైక్లు కొట్టాలండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయాలండి. మీరు పొరుగు వారికి ఫ్రెండ్స్కి షేర్ చేయాలండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇది కాకపోని ఇది వేగిపోని ప్రతి అరటికాయ బజ్జీలు కూడా అన్నీ కూడా ఇట్లానే వేసి ఇవి కూడా మొత్తం అన్నీ మనం తీసేసుకుందామండి. బాగా చూసారా, చూస్తేనే తినే బుద్ధిగా అవుతుంది కదండి, అంత బాగుంటాయి ఈ అరటికాయ బజ్జీలు.
చూసారా ఎంత బాగున్నాయో అరటికాయ బజ్జీలు, చాలా బాగుంటాయండి టేస్ట్ కూడా. చూసారా అరటికాయ బజ్జీలు ఎంత బాగున్నాయో, చూస్తేనే తినేయాలనిపిస్తుంది కదండి. చాలా టేస్ట్ కూడా బాగుంటాయి. ఎంత స్మూత్గా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. ఈ విధంగా ఉంటాయండి అరటికాయ బజ్జీలు. నచ్చినట్లయితే నేను చేసినట్టు మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలండి అమ్మమ్మ చేతి వంట నా ఛానల్ని. కింద బెల్ ఉంటుంది, టింగ్ మన కొట్టండి. ఓకే, బాయ్, thank you అండి.